హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా ఫ్రెండ్స్. ఈ వీడియో మొన్న మాది పెళ్లి రోజు అయింది కదా, ఆ రోజు తీసిన వీడియో అప్లోడ్ చేయడం కాస్త లేట్ అయింది. పెళ్లి రోజు మార్నింగ్ పొద్దున్నే గుడికైతే వెళ్ళాము. ఈ గుడి వచ్చేసి సూరారం వెళ్ళే దారిలో కొండగట్టు మీద ఉంటుంది. లక్ష్మీ నరసింహస్వామి గుడి. ఇట్లా గుహ లోపలికి కొండల్లో వెలిసాడనమాట లక్ష్మీ నరసింహస్వామి. చాలా అంటే చాలా బాగుంటుంది గుడి. మనం ఈ ప్లేస్ నుంచి వెళ్ళి ఆ గుహలోకి వెళ్తే లోపల గుడి ఉంటుంది. అక్కడ వీడియో అలో లేదు, ఫోన్స్ ఓన్లీ ఇంతవరకు తీశాను. ఆ గుహ నుంచి లోపలికి వెళ్తే ఉంది అనమాట. అక్కడ దర్శనం అయితే అయిపోయింది. ఇక్కడ కూర్చున్నాము. ఇక్కడ మనం వ్రతాలు చేసుకోవచ్చు అనమాట ఇక్కడ స్టేజ్ పైన. అక్కడేమో పెళ్ళిళ్ళు అవి ఏమైనా ఉంటే ఫంక్షన్స్ కూడా చేసుకుంటారు ఇక్కడ గుడిలో. అక్కడ మేము వెళ్ళిన టైంకి పెళ్ళి జరుగుతుంది. చిన్న వీడియో అయితే తీసుకున్నా, చాలా బాగా అనిపించింది. కూర్చున్న వాళ్ళం ఊరికే కూర్చోం కదా, అలా ఒక రెండు మూడు ఫొటోస్ అయితే తీర్చుకు తీసుకున్నాము. తర్వాత కిందికి అంటే గుట్ట దిగి కొంచెం కిందకు వస్తుంటే మనకు మధ్యలో ఇక్కడ శివాల శివలింగం కూడా ఉందన్నమాట. అక్కడ కూడా ఒక కొబ్బరికాయ కొట్టుకొని దర్శనం చేసుకున్నాం. ఎండలు అయితే బాగా ఫుల్ ఎండలు ఉన్నాయి. మనం ఎంత జల్దీ వెళ్దాం అనుకున్నా కొంచెం లేట్ అయిపోయింది. దర్శనం అయితే మంచిగా అయిపోయింది. ఇంకా దర్శనం చేసుకొని ఇంటికి వచ్చిన తర్వాత పెళ్లి రోజు కదా, కొంచెం సర్ప్రైజ్ ఇద్దామని నేను మా బాబు అయితే బయటికి వెళ్ళినాము. సర్ప్రైజ్ ఎవరికంటే మా ఆయనకి అనమాట. సర్ప్రైజ్ ఏం లేదు, తన నేమ్ నేను టాటూ వేయించుకున్నాను. నేనైతే ఇప్పుడు వేయించుకున్నా కానీ మా ఆయన అయితే ఎప్పుడో టూ త్రీ ఇయర్స్ బ్యాక్ వేయించుకున్నారు నా నేము. కానీ నేను ఇంకా ఆ రోజు పెళ్లి రోజు నాడు సర్ప్రైజ్ ఇద్దామని నేను వేయించుకున్నా. ఆయనకు తెలీదు, బాబుని తీసుకెళ్ళి వేయించుకున్నా అనమాట. వామ్మో ఫుల్ పెయిన్ అసలు. అక్కడికి అడుగుతూనే ఉన్నా అబ్బాయిని, పెయిన్ వస్తుందా అని. ఏం అవ్వదు, ఏం నొప్పి రాదని చెప్పిండు. నొప్పి రాదని చెప్పిండు కానీ ఇంకా ఫుల్ పెయిన్. ఎప్పుడైపోతుందా ఎప్పుడైపోతుందా అని చూస్తూ కూర్చున్నా.
ఇంకా అక్కడ టాటూ అయిపోయిన తర్వాత వస్తూ వస్తూ చికెన్ కూడా తీసుకున్నాము. చికెన్ తీసుకొని ఫస్ట్ ఇంటికి రాగానే కుకింగ్ అయితే చేసేసిన. వచ్చి లైవ్ పెట్టిన కాసేపు. లైవ్ అయిపోయిన తర్వాత కుకింగ్ అయితే చేసిన. చికెన్ వండేసి కొంచెం బగారా రైస్ చేసిన. చికెన్ ఇంకా స్పెషల్స్ ఏమి ఎక్కువ లేదులేండి, చికెన్ ఒకటే. చికెన్ ఇంకా పెరుగు, బగారన్నం అంతే. ఇంకా జొన్న రొట్టె చేద్దాం అనుకున్నా కానీ ఇంకా టైం లేకుండే, కరెంట్ లేదు. అందుకని ఓన్లీ చికెన్ బగారా రైస్తో సరిపెట్టేసిన. అది సర్ప్రైజ్ అంటే కాస్త రెడీ అయ్యేదాకా ఆగుదాం అనుకుంటే ఈయన ఏమైంది చేయికి ఏమైంది ఏమైంది అని అడుగుతుంటే ఇంకా ఓపెన్ చేసి చేపిచ్చేసిన ఇక. నాకు చెప్పకుండా ఏడికి పోయినా నువ్వైతే ఓపెన్ చేయి ఓపెన్ చేయి అంటే ఓపెన్ చేయట్లేదనమాట. చెప్పొచ్చు కదా, నాకు చెప్పకుండా ఎందుకు పోయినావు అని అడుగుతున్నాడు. నీకు చెప్పి పోతే సర్ప్రైజ్ ఏముంటుందని నేను చెప్తున్నా. అయిపోయింది సర్ప్రైజ్. నీకు చెప్తే సర్ప్రైజ్ లేదు కదా, అందుకే వెళ్ళినా అని చెప్తే ఎందుకు అవసరమా, ఎందుకు వేయించుకున్నావు అంటుండ్రు. అదిగోండి ఆర్యన్కి అంటే రేణుక ఇంతకుముందు ఎప్పుడో వేయించుకున్నాడు, చాలా రోజులైంది. ఇంకా చికెన్ మేము టాటూకి వెళ్ళినప్పుడే చికెను ఇంకా కేకు పట్టుకొచ్చేసిన. కేక్ కటింగ్ కూడా ఇంకా రెడీ అయిపోయి కేక్ కటింగ్ అయితే చేసినాము. నైన్టీన్ ఇయర్స్ కంప్లీట్ అయిందండి. నైన్టీన్ నైన్టీన్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి ట్వంటీ ఇయర్ ఇది ట్వంటీ స్టార్ట్.
మా బాబు పాప అండి, వాళ్ళకు కూడా కేక్ పెట్టేసి ఇంకా నోరు తెరవట్లేదు, అందుకే అట్లా తోసేసిన. మొత్తానికి ఇదండి వీడియో. నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి చేయండి friends. Thank you for watching.